Sairam. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడన్నారు. అంటే ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది ఇల్లు కట్టుకునే వాళ్ళు కట్టుకున్నాక చాలా బాధపడతారు. అబ్బా, ఇల్లు కట్టడం ఇంత చాలా కష్టం అండి, పెళ్లి చేసేయచ్చు కానీ ఇల్లు కట్టడం చాలా కష్టం, చాలా ఇబ్బందులు పాలవుతాం. మేస్త్రులని, అదని ఇదని, కాంట్రాక్టర్ అని, పెయింటర్ అని, ఎలక్ట్రీషియన్ అని అందరూ తినేస్తూ ఉంటారు మనని, డబ్బులు ఎగ్గొట్టేస్తుంటారు, టైంకి రాడు, మెటీరియల్ కరెక్ట్గా రాదు, ప్రపోజన్ కరెక్ట్గా కలపరు, చాలా ఇబ్బందులు పాలవుతామండి అని చాలామంది వాపోతుంటారు. ఇలా కరెక్టే, ఇల్లు కట్టడంలో కట్టే ముందు మనకు కొంచెం సివిల్ నాలెడ్జ్ అంటూ ఉండాలి, ఉంటే ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఇల్లు కట్టేటప్పుడు చాలా కేటగిరీస్ ఉంటాయి, చాలామంది ఇన్వాల్వ్ అవుతారు. ఫస్ట్ మేసన్ వస్తాడు, సెంటరింగ్ అతను వస్తాడు, ప్లంబర్ వస్తాడు, ఎలక్ట్రీషియన్ వస్తాడు, పెయింటర్ వస్తాడు, కార్పెంటర్ వస్తాడు, ఇలా రకరకాల మనుషులు వస్తారు. కాబట్టి సిమెంటు, స్టీలు, చాలా కేటగిరీస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. నమ్మకస్తులు కూడా కావాలి. అందుకే కట్టుకున్నాక ఏమనిపిస్తుందంటే, చాలా కష్టం అండి ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవడం, హాయిగా కట్టిన ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతే బాగుంటుంది. సరే, కట్టిన ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోదాం. ఈ మధ్యలో చాలామంది కట్టి కూడా అమ్ముతున్నారు ఇండిపెండెంట్ హౌసెస్ కూడా. కానీ కొన్ని నాసిరకంగా ఉంటున్నాయి. ఫుట్టింగ్ ఎంతవరకు ఉందో, స్ట్రెంత్ ఎంతవరకు ఉంటుందో, దానిపైన మళ్ళీ మనం ఎన్ని ఫ్లోర్లు కట్టుకో కట్టుకునే వీలు ఉంటుందో. గ్రౌండ్ ఫ్లోర్ కొనుక్కున్నాం, ఫస్ట్ ఫ్లోర్ కూడా కట్టుకునే వీలు లేకుండా ఉంటాయి కొన్ని. ఏదో కట్టేసి అమ్మేస్తుంటారు. సో దాని స్ట్రెంత్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. సో ఇది కూడా ఒక భయం అనేది ఉంటుంది. సరే, ఫ్లాట్ అయితే ఇంకే గొడవ లేదనుకోండి, పెద్ద పెద్ద బిల్డర్స్, బాగా పేరున్న బిల్డర్స్ దగ్గర తీసుకుంటే it's okay. ఇప్పుడు అందరు కూడా బాగానే కడుతున్నారు, అదొక డిఫరెంట్ స్టోరీ. కానీ ఇండిపెండెంట్ హౌసే కావాలి నాకు సొంత. చాలామందికి ఏముంటుందంటే నా టెరెస్ నాకు ఉండాలి. ఫ్లాట్ అంటే ఇంకా అందరితో సమానం కాబట్టి అంత ఫ్రీడమ్ అనిపించదు. ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకు కొంచెం హాయిగా అనిపిస్తుంది. సరే, ఫ్లాట్స్లో సెక్యూరిటీ అనేది ఉంటుంది, ఇండిపెండెంట్ హౌస్కి కొంచెం సెక్యూరిటీ విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు సెక్యూరిటీ అలార్మ్ సిస్టమ్ చాలా వచ్చాయి కాబట్టి ఎంతైనా ఫ్లాట్కి ఇండిపెండెంట్ హౌస్కి ఒక డిఫరెన్స్ అంటూ ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్లో కొంచెం మనకు ఫ్రీడమ్ ఉంటుంది, నా ఇల్లు అని కొంచెం ఆ తృప్తి కూడా ఉంటుంది. నేను చాలామందిని చూశాను, నా టెరేస్ నాకు ఉండాలి. బాంబేలో ఉన్న వాళ్ళైతే చెప్తారు, అక్కడ అన్ని ఫ్లాట్సే కాబట్టి నా టెరేస్ నాకు ఉండాలి, ఒక కల వాడికి, నా టెరేస్ నాకు ఉండాలి, నేను పైన వెళ్ళి కూర్చుంటానని. కానీ అక్కడ స్థలం కష్టం కాబట్టి అందరూ ఫ్లాట్స్లో ఉంటారు. ఇప్పుడు చిన్నగా హైదరాబాదు, మన తెలంగాణ, ఏపీ కూడా అలాగే మారిపోతుంది. కొంచెం ఇంకా కూడా ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఇండిపెండెంట్ హౌస్ ఆ తృప్తి వేరే. సో ఇండిపెండెంట్ హౌస్ కట్టుకునే ముందు కొంచెం మనకు కన్స్ట్రక్షన్ గురించి కొంచెం నాలెడ్జ్ అంటూ ఉండాలి. సో ఫస్ట్ స్టెప్ ఏంటి, మనం ప్లాట్ కొనుక్కోవాలి. ఇండిపెండెంట్ హౌస్ కొను కట్టుకోవాలి అంటే ఒక ప్లాట్ కొనుక్కోవాలి, మంచి ప్లాట్ కొనుక్కోవాలి, వాస్తుపరంగా ఉన్న ప్లాట్ కొనుక్కోవాలి. ఫేసింగ్ ఏదైనా ఒకటేనండి. నన్ను అడిగితే విశ్వకర్మగా నన్ను అడిగితే ఫేసింగ్ అన్ని ఫేసింగ్ మంచివే అంటాను. ముఖ్యంగా వాస్తులో స్థాన బలం, స్థలంలో బలం ఉండాలి. అది ఎలా తెలుస్తుంది? ఒక మంచి వాస్తు ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళి ఆ స్థలం చూపించి, నేనైతే వాస్తు స్థలంలో బలం చూస్తాను, అది బేసిక్. స్థలంలో బలం, బలాన్ని బట్టి వాస్తు. అసలు బలమే లేదు, ఎంత బాగా వాస్తు పాటించినా అందులో రిజల్ట్ అంటే మనం ఆశించిన రిజల్ట్ రాదు. సో ముఖ్యంగా స్థాన బలం అలా చూపించి మనం ఒక మంచి ప్లాట్ కొనుక్కోవాలి. మంచి ప్లాట్ అంటే వాస్తుపరంగా ఉన్న ప్లాట్ కొనుక్కోవాలి. కొనుక్కున్నాక మనం కట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో మెంబర్స్ అందరు కూర్చొని మన కాన్సెప్ట్ ఏంటి, మనకి ఎన్ని బెడ్రూమ్స్ ఇల్లు కావాలి, టూ బెడ్రూమా త్రీ బెడ్రూమా, కార్ పార్కింగ్ ప్లేసు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కార్లు ఒకటి రెండు మూడు కార్లు ఉంటాయి. ప్రతి ఒక్కరు ప్రతి మెంబర్కి ఒక టూ వీలర్. సో డెఫినెట్గా పార్కింగ్ ప్లేస్ కావాలి. టూ బెడ్రూమ్ పోర్షనా లేకపోతే త్రీ బెడ్రూమ్ పోర్షనా, లేకపోతే మనం డూప్లెక్స్ కట్టుకొని ఉంటామా, లేకపోతే మనం ఉంటూ రెంట్ వచ్చేలాగా పోర్షన్స్ కట్టుకోవాలా. ఇది బేసిక్ రిక్వైర్మెంట్స్. ముందు ఒక పేపర్ పెన్ తీసుకొని బేసిక్ రిక్వైర్మెంట్స్ అని మనం రాసుకోవాలి. ఈ ప్లాట్లో మన మన రిక్వైర్మెంట్స్ ఏంటి, టూ బెడ్రూమా త్రీ బెడ్రూమా, సో మనం గ్రౌ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటామా లేకపోతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామా, టెనెంట్ పోర్షన్స్ ఎన్ని కావాలి, మనం ఉంటూ రెంట్ రావాలి. ఎందుకంటే ఎవరికైనా కూడా కొంచెం టెనెంట్ పోర్షన్స్ ఉంటాయంటే ముందు మనకు కొంచెం ఫైనాన్షియల్గా తోడు ఉంటుంది. అందరూ లోన్ తీసుకొని కట్టుకుంటారు కాబట్టి ఆ కాస్త ఈఎంఐ కట్టుకోవడానికైనా కొంచెం పనికొస్తుంది. అది వయసు అయిపోయాక ఏ ఇన్కమ్ లేకున్నా కొంచెం ప్యాసివ్ ఇన్కమ్గా ఉంటుంది రెంటల్ ఇన్కమ్, ఆ ధైర్యంతో బతికేయచ్చు. సరే, అది సెకండరీ అనుకోండి. కొంతమందికి నాకు టెనెంట్సే వద్దండి నేనే ఉంటాను అంటే అది వేరే విషయం. కానీ బేసిక్గా ఒక మిడిల్ క్లాస్ అతను ఆలోచించేది, నేనుంటూ నాకు కొంచెం ఇన్కమ్ రావాలి. స్టార్టింగ్లో అనిపిస్తుంది నేనే ఉంటానండి, ఎవరొద్దు, నేను డూప్లెక్స్ కట్టుకొని ఉంటాను. కానీ నేను చాలా చూశాను నా అనుభవంలో, కొన్నాళ్ళకి పిల్లలు పెద్దగా అయి పెళ్ళిళ్ళు అయిపోయి ఉద్యోగ రీత్యా వెళ్ళిపోతారు, ఏదో కారణం చేత అందరూ వెళ్ళిపోతారు, మిగిలేది ఇద్దరే. అప్పుడు ఇల్లు కాస్త చాలా పెద్దగా అనిపిస్తుంది. మెయింటెనెన్స్ ప్రాబ్లం, పైన పోర్షన్ ఉడవాలి, కింద పోర్షన్ ఉడుచుకోవాలి. సో అప్పుడు ఇబ్బంది. అప్పుడు దాన్ని ఇంకా రెంట్కి ఇద్దామంటే దాన్ని అప్పుడు డూప్లెక్స్ని కన్వర్ట్ చేసే అవకాశం ఉండదు. టెక్నికల్గా మనం కన్వర్ట్ చేయలేము. సో రెంటల్ ఇన్కమ్ అంటూ ఉండదు ఇంకా.
సరే, అందుకే ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తుంటానంటే కట్టుకునే ముందు మనం రెంటల్ పోర్షన్ కట్టుకుంటామా ఏంటి ఆలోచించుకోవాలి. అంటే మన రిక్వైర్మెంట్స్ ముందు చార్ట్ అవుట్ చేసుకోవాలి పేపర్ పైన. సో ఈఎంఐ కొంచెం పనికి వస్తుంది రెంటల్ పోర్షన్ ఉంటే. అలా చేసుకున్నాక ఇప్పుడు మన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఒక ఆర్కిటెక్టో లేకపోతే వాస్తు కన్సల్టెంటో అతని దగ్గరికి వెళ్ళి ప్లాన్ వేయించుకోవాలి. నేనైతే పర్సనల్గా నేనే ప్లాన్ వేస్తాను. వాస్తు ప్రకారంగా నాకు ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి టెక్ని టెక్నికల్గా ఆ ప్లాన్ కూడా కంప్లీట్ ప్లాన్ నేనే ఇస్తాను. ఎలివేషన్కి స్ట్రక్చరల్ ప్లానింగ్కి మాత్రం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో అలా మనం మొత్తం ప్లాన్ చేసుకున్నాక, వాస్తుపరంగా చక్కగా ప్లాన్ చేసుకున్నాక దాని ఇప్పుడు ఎస్టిమేషన్ ఎస్టిమేషన్లో జాగ్రత్తగా ఒక ఎస్టిమేషన్ వేసుకున్నాం అనుకోండి, నేను లక్షలని, పని పూర్తయ్యే లోపల కాస్త ఎస్కలేట్ అవుతుంది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. ఎందుకు అవుతుంది అలా? మనం ముందే జాగ్రత్తగా ఏమేమి ఐటమ్స్ అని రాసుకోలేదు ఇక్కడ. సో కాబట్టి ఏం చేయాలి, ఇల్లు కట్టేటప్పుడు డోర్ ఫిక్సింగ్, డోర్లు, విండోస్ ఏ చెక్కతో పెడతాం, ఏ వుడ్ వాడతాం, విండోస్ ఎలా పెట్టుకుంటాం, ఇప్పుడు యూపీ విండో యూపీసీ విండోసా లేకపోతే వుడెన్ విండోసా, గ్రిల్సా, దాని సైజ్ ఏంటి, ఎలాంటి క్వాలిటీ, టీక్ వుడ్డా ఏది పెట్టుకుంటాం అని first doors, bricks, brick wall nine ఇంచెసా, four ఇంచెసా, లేకపోతే సిమెంట్ హాలో బ్రిక్సా, ఇవన్నీ కూడా పేపర్ పైన రాసుకోవాలి. తర్వాత ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్, ఏ ఫిట్టింగ్స్ పెట్టుకుంటాం, ఏ కంపెనీ ఫిట్టింగ్స్ పెట్టుకుంటాం, స్పెసిఫికేషన్ ప్రకారంగా రాసుకోవాలి. ప్లంబింగ్ ఐటమ్స్, బాత్రూంలో ఫిట్టింగ్స్, ఏ కంపెనీ ఫిట్టింగ్స్, ఎలాంటి ఫిట్టింగ్స్ అన్నీ రాసుకోవాలి. తర్వాత డోర్ ఫిట్టింగ్స్, ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాక టైల్స్, ఫ్లోరింగ్, ఎలాంటి ఫ్లోరింగ్ చేసుకుంటాం, మార్బులా, గ్రానైటా, లేకపోతే ఊరికే మామూలు టైల్సా, ఇవన్నీ కూడా చార్ట్ అవుట్ చేసుకోవాలి ప్రతి ఐటెం కూడా. లేకపోతే కట్టేటప్పుడు ఏమవుతుందంటే, సరే ఒక్క డోరే కదా, కొంచెం బ్రహ్మాండంగా మెయిన్ డోర్ బాగా చేస్తాం, ఎంత అవుతుంది మహా అంటే ఒక టెన్ థౌసండ్ ఎక్స్ట్రా అవుతుంది కదా, పెట్టేసుకుందాం అనుకుంటారు. కానీ ప్రతిదానికి తర్వాత మళ్ళీ ఎలక్ట్రికల్ వైరింగ్లో, ఫిట్టింగ్స్లో, ఈ ఫిట్టింగ్స్ కొంచెం బాగున్నాయి కదా, దీనికి ఎంత అవుతుంది, ఒక ten thousand five thousand extra అవుతుంది, పెట్టేద్దాంలేండి, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా. ప్లంబింగ్ ఐటమ్ కొంచెం మంచి ట్యాప్స్ పెడతాం, మంచి కంపెనీ పెడతాం, లేకపోతే ఊరికే చెడిపోతుంటాయి అని ఇలా ప్రతి దాంట్లో టెన్ థౌజండే కదా, థౌజండే కదా అని పోతుంటే తీరా వచ్చేలోగా ఒక హండ్రెడ్ ఐటమ్ ఫిఫ్టీ ఐటమ్స్లో లక్ష రెండు లక్షలు పెరిగిపోద్ది, ఎస్కలేట్ అయిపోద్ది. దాంతో పని కంప్లీట్ అయిపోయాక అందరు గోల పెడతారు, అబ్బా ఇల్లు ఇంతే అనుకున్నానండి, నేను అప్పుల పాలు అయిపోయాను, ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్ వచ్చింది, నేను ఫినిష్ చేయలేకపోతున్నాను ఇంటికి. ఫ్లోరింగ్ వచ్చే లోపల అందరు ఇరుక్కుపోతారు, ఎందుకంటే ఫ్లోరింగ్ లాస్ట్లో చేస్తాం కదా.
ఇంకా ఇంటీరియర్స్ ఏం చేయలేరు, ఫ్లోరింగ్ చేయలేదు, ఇంకా అప్పుల పాలు అయిపోయాం. ఇప్పుడు ఇల్లు కంప్లీట్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. సో కాబట్టి మనం ఏమేమి ఐటమ్స్ పెడతాం అని కొంచెం మార్కెట్లోకి వెళ్ళి కొంచెం సర్వే చేసి వాటి రేట్స్ తీసుకొని ప్రతి ఐటమ్ స్పెసిఫికేషన్తో సహా కొంచెం వర్కౌట్ చేయాలి. మనం కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి మనం మార్కెట్కి వెళ్ళి కొంచెం సర్వే చేయాలి. ఆ హోంవర్క్ కంపల్సరీ. ఏమీ లేదు, ఊరికే ఎస్టిమేట్ చేసాం, ఏదో ఆర్కిటెక్ట్ చెప్పాడు కట్టేసాం, తీరా కట్టేటప్పుడు చూద్దాం, అప్పుడు ఏదో మామూలు ఫ్లోరింగ్ అనుకున్నాం, ఇప్పుడు గ్రానైట్ ఫ్లోరింగ్కి వెళ్దాం అంటే తినేస్తుంది, ఆఖరి చచ్చిపోతాం, కట్టలేము ఇల్లు, ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది, అప్పుల పాలైపోతారు. సో కొంచెం మనం కష్టపడి డబ్బులు ఖర్చు పెడుతున్నాం కాబట్టి కొంచెం హోంవర్క్ అంటూ చేయాలి కంపల్సరీగా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఎస్టిమేషన్, టోటల్ కాస్ట్ వస్తుంది. ఇప్పుడు project report is ready, steel design కూడా వచ్చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? Municipal sanction. Municipal శాంక్షన్కి మనం లోపల ఎలా కట్టుకున్నా పర్వాలేదు, బయట సెట్ బ్యాక్స్ కావాలి వాళ్ళకు. సో డిపార్ట్మెంట్ వాళ్ళకే ఇచ్చేయాలి. వాళ్ళు ఏదో ఒక ప్లాన్ వేస్తారు, ఆ సెట్ బ్యాక్స్ అన్నీ కరెక్ట్గా పెట్టి మనం ఇచ్చామనుకోండి అన్ని కొట్టేస్తారు, రిజెక్ట్ చేసేస్తారు. సో వాళ్ళకే ఇచ్చేస్తే ఎలాగో వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వడం తప్పదు కాబట్టి, ఇది ఓపెన్ సీక్రెట్ కాబట్టి వాళ్ళకే ఇచ్చేస్తే వాళ్ళు సెట్ బ్యాక్స్ అన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఒక ప్లాన్ చేసి శాంక్షన్ వేసి స్టాంప్ వేసి ఇస్తారు. లోపల మనం ఎలా కట్టుకున్నా పర్వాలేదు, set backs height of the building they are concerned. Height ఎలా ఉంటుందంటే రోడ్డు విడతని బట్టి ఉంటుంది. మన ఇంటికి ఎదురుగా ఉన్న రోడ్డు ఎఫ్ఎస్ఐని బట్టి ఉంటుంది. అంటే ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అని ఉంటుంది నామ్, దాన్ని బట్టి ఆ టెక్నికల్ అది, దాన్ని బట్టి వాళ్ళు మనకు permission height of the building ఇన్ని ఫ్లోర్స్ వేసుకోవచ్చు అని ఇస్తారు. Now the to project report టోటల్గా రెడీగా ఉంది, కాస్ట్ వచ్చేసింది, టోటల్ కాస్ట్ అన్నీ వచ్చాయి. ఇప్పుడు కట్టుకోవడం తర్వాయి ఒక మంచి కాంట్రాక్టర్ని వెతుక్కోవాలి. మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా ఇవ్వచ్చు, లేదా లేబర్ కాంట్రాక్ట్ అయినా ఇవ్వచ్చు, లేదా మనం కూడా మెటీరియల్ అన్నీ కొనుక్కొచ్చి ఇవ్వచ్చు. సో మనం కొనుక్కొచ్చి ఇవ్వాలంటే మళ్ళీ తిరగాలి, అది ఇబ్బంది ఇంకా. కాబట్టి మెటీరియల్ కాంట్రాక్టో లేకపోతే లేబర్ కాంట్రాక్టో, మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేస్తేనే బెస్ట్ అని నేను అంటాను. కాకపోతే అగ్రిమెంట్ కరెక్ట్గా రాసుకోవాలి, స్పెసిఫికేషన్స్ అన్నీ కరెక్ట్గా రాసుకోవాలి. ఇప్పుడు రేట్స్ అని ఒకప్పుడు అంటే రేట్స్ ఎలా ఇచ్చేవాళ్ళు కాంట్రాక్ట్ అంటే, మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా ఐటమ్ వైజ్ రేట్ ఇచ్చేవాళ్ళు. రూఫ్కి ఒక ఐటమ్, కాలమ్స్కి ఒక ఐటమ్, బ్రిక్ వాల్కి ఒక ఐటమ్, ప్లాస్టింగ్కి ఒక రేట్, ఇలా ఇచ్చేవాళ్ళు. ప్రతి ఐటమ్ వైజ్ రేట్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మారిపోయింది. ఇప్పుడు total square feet cost, roof area ఎంత వస్తుందో లెంత్ ఇంటూ బ్రెత్. ఎగ్జాంపుల్గా ఫార్టీ బై ఫార్టీ అనుకోండి, sixteen hundred square feet. So per square feet అని ఇస్తాడు, ఇంత రేటు అంతే. లోపల అన్ని స్పెసిఫికేషన్స్ ఏం కట్టాలి, ఎక్కడ పెట్టాలి, గ్రా ఏది వాడతాం అన్నీ వాళ్ళు స్పెసిఫికేషన్ రాసుకుంటారు. అలా నోట్ చేసుకొని అగ్రిమెంట్ రాసుకొని పేమెంట్ షెడ్యూల్ కూడా రాసుకొని మంచి నమ్మదగ్గ కాంట్రాక్టర్ని చూస్ చూస్ చేసుకొని బాగా ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న వాళ్ళు ఎన్నుకొని పని చేసేయాలి. అయినా అప్పుడు కూడా మనం దగ్గరుండి చూసుకోవాలి. రేటు కక్కుర్తిపడి బాగా బార్గెన్ చేసి తగ్గిస్తే మాత్రం వాళ్ళు ప్రపోర్షన్లు కూడా తగ్గిస్తారు. స్పెసిఫికేషన్లో సిమెంట్ ప్రపోర్షన్, ఇసుక ప్రపోర్షన్ ఎంత కలుపుతున్నారు, ప్రతి ఐటెంకి ఒక స్టాండర్డ్ ప్రపోర్షన్స్ అంటూ ఉంటాయి. ఆ ప్రపోర్షన్స్ కలుపుతున్నాడా లేదా మనం దగ్గరుండి చూసుకోవాలి. లేదు చూసుకునే టైం లేదు మాకు అని, కానీ తర్వాత అలిగేట్ చేయకూడదు నువ్వు కలిపావో లేదో అని. లేదా మనకు ఎవరైనా ఎంప్లాయ్ చేసి అక్కడ నిలబెట్టాలి. ఆ ప్రపోర్షన్ అతను చెప్పేసి ఇలా కలుపుతున్నాడా లేదా చూసుకోమని దగ్గర నుండి చూసుకునేలా చూసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా క్వాలిటీ హౌస్ వస్తుంది. ఇప్పుడు అన్నీ రెడీ, ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడమే ఇంకా తర్వాయి. అప్పుడు ఇంకా హౌస్ లోన్కి వెళ్ళడం. హౌస్ లోన్ అయితే అందరికీ తెలుసు డాక్యుమెంటేషన్. అది వచ్చిన తర్వాత వాళ్ళు స్టేజ్ వైజ్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అలా పేమెంట్ చేస్తూ ఇల్లు కట్టడం మొదలవుతుంది. కాంట్రాక్టర్తో ఇంకొకటి రాసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తాడు, స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్ని రోజుల్లో హ్యాండ్ చే హ్యాండ్ ఓవర్ చేస్తాడు. If everything goes correct. Natural calamity వస్తే కొంచెం దానికి ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి. హ్యాండ్ ఓవర్ ఆ టైంకి చేయకపోతే దానికి ఒక క్లాజ్ ఉంటుంది, ఇంత ఫైన్ అని. అవన్నీ కరెక్ట్గా రాసుకొని ముందుకు ప్రొసీడ్ అవ్వడం బెస్ట్. ఇది మనం కట్టుకునే ముందు ప్రిపేర్ చేసుకునే ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసుకొని ఇల్లు స్టార్ట్ చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా కట్టుకుంటారు. నెక్స్ట్ వీడియోలో కన్స్ట్రక్షన్లో టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏంటి అంటే ఏ ఏ స్టేజెస్లో మనం చూసుకోవాలి, అసలు ఏమేమి స్టేజ్లు ఉంటాయి కన్స్ట్రక్షన్లో అన్న వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తాను. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.